Hello friends, welcome back to our channel. Pahalgam పర్యాటకులపైన ఉగ్రవాదులు విరుచుకుపడి మారణహోమం సృష్టించి 26 మంది ప్రాణాలు తీసిన ఘటన తర్వాత మోదీ సర్కార్ ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులను అణిచివేయడానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇక ఆపరేషన్ సింధూర్ను జీర్ణించుకోలేకపోయిన పాక్ మన దేశంపైన దాడి చేయడానికి డ్రోన్లను, క్షిపణులను ఉపయోగించి రెచ్చగొట్టే చర్యలకు పాల్పడిన సంగతి మనకు తెలిసిందే. పాక్ మన దేశం పైన దాడికి చేసిన అన్ని ప్రయత్నాలను భారత భద్రతా దళాలు తిప్పికొట్టిన విషయం ప్రతి ఒక్కరికి విదితమే. అయితే ఈ క్రమంలోనే తాజాగా పాకిస్తాన్ మన దేశంలోని పంజాబ్ రాష్ట్రంలో ఉన్న అమృత్సర్లోని స్వర్ణ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుందని కీలక విషయం వెలుగులోకి వచ్చింది. అమృత్సర్లో ఉన్న స్వర్ణ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుందని మేజర్ జనరల్ కార్తిక్ సి శేషాద్రి వెల్లడించారు. పాక్ దాడుల యత్నాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టామని కూడా ఆయన పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పైన దాడులు చేయడానికి పాకిస్తాన్ తెగబడుతోందని భారత సైన్యం ముందే అంచనా వేసింది. మిలిటరీని టార్గెట్ చేయడంతో పాటుగా పౌరులకు సంబంధించిన సదుపాయాలు, మతపరమైన ప్రాంతాలపైన టార్గెట్ చేసే అవకాశం ఉందని భావించారు. పాకిస్తాన్కు ఎటువంటి ఖచ్చితమైన లక్ష్యాలు లేవని, ఎక్కడ సాధ్యమైతే అక్కడ విధ్వంసం సృష్టించి భారత పౌరులకు నష్టం చేసే ప్లాన్. ఇక ఈ క్రమంలోనే పాకిస్తాన్ గోల్డెన్ టెంపుల్ను టార్గెట్ చేసిందని గుర్తించారు. ఈ క్రమంలో గోల్డెన్ టెంపుల్కు ఎటువంటి హాని జరగకుండా అదనపు రక్షణ కల్పించినట్లుగా, గోల్డెన్ టెంపుల్ రక్షించడం కోసం పూర్తిగా సిద్ధమైనట్లుగా ఆయన పేర్కొన్నారు. మన army air defence gunners Pakistan సైన్యం ప్రణాళికలను తిప్పికొట్టిందని మేజర్ జనరల్ వెల్లడించారు. పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్, క్షిపణులకు ఎక్కడికక్కడ ధ్వంసం చేశామని, స్వర్ణ దేవాలయం పైన ఒక గీత కూడా పడకుండా కాపాడగలిగాము అని తెలిపారు. ఈ ఘటనల మధ్య భారత ప్రజల భద్రత కోసం పనిచేస్తున్న భద్రతా దళాలు అపారమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ముఖ్యంగా అమృత్సర్ స్వర్ణ దేవాలయం వంటి ప్రతిష్టాత్మక మతపరమైన స్థలాలను లక్ష్యంగా చేసుకునే పాకిస్తాన్ కుట్రలను పసిగట్టడంలో భారత ఇంటెలిజెన్స్ వ్యవస్థ కీలక పాత్ర పోషించింది. చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజల ప్రాణాలను కాపాడటంతో పాటు దేశ గౌరవాన్ని రక్షించగలిగారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు లేదా చట్టవిరుద్ధ కార్యకలాపాలపై వెంటనే భద్రతా సిబ్బందికి సమాచారం ఇవ్వాలని అధికారులు సూచిస్తున్నారు. ఇదే సమయంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో భారత భద్రతా వ్యవస్థ మరింత బలపడినట్లు కనిపిస్తోంది. దేశంలోని ముఖ్యమైన ప్రాంతాల్లో డ్రోన్ టెక్నాలజీతో కూడిన పటిష్ట నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయడంపై దృష్టి పెట్టారు. పాక్ నుంచి వచ్చే ప్రతి హింసాత్మక యత్నాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ప్రత్యేక యూనిట్లు సిద్ధంగా ఉన్నాయి. ఈ చర్యలన్నింటితో భారత్ తన పౌరుల భద్రత కోసం ఎంత కట్టుబడి ఉందో మరోసారి రుజువైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.